అమ్మా బిర్యానీ మాత, కంటికి ఇంపుగా నోటికి రుచిగా రా, నీకు కావాల్సినవన్నీ వేశా. ఎందుకంటే ఇందాక నీళ్ళు తక్కువైనట్టున్నాయి, పులుపులు పులుగా ఉంది ఇంకా లోపల, అందుకని కొంచెం నీళ్లు పోసా. అందుకని ప్లీజ్ మా ఆయన చేత తిట్టించకుండా, నా పొట్ట చేత నన్ను తిట్టించకుండా వెజ్ బిర్యానీ చేశాను, వాన పడుతుంది కదా అని. బాగా రా తల్లి ప్లీజ్ అమ్మా. దా ఎలా ఉందో చూద్దాం. బాగానే ఉన్నట్టుంది చూడటానికి. ఇందాకే నీళ్లు తక్కువయ్యాయి, అంటే నీళ్ళు అసలు పోయకుండా ఉత్త మనం ఏంటి కొబ్బరి పాలతోటి చేసామన్నమాట. దానికి ఇందాక కొంచెం పలుకు పలుకుగా ఉండేలేకి బెంగేసింది. ఎంత కష్టపడి గంట సేపు కటింగ్ చేసి వెజ్ బిర్యానీ అనమాట. ఆకలి అవుతుంది, చాలా టైం అయింది. ఈరోజు మా లంచ్ ఇదే. ఓకే. అబ్బా ఆహా, కాలింగ్స్ అండ్ కాలింగ్స్. ఫస్ట్ ఫస్ట్ మా వారికి పెట్టి బాగుందా లేదా మనం ఏది గోంగూర పచ్చడి, పర్లా పర్లా గోంగూర పచ్చడి. ఇంకా దీంట్లోకి ఏమి చేసే ఓపిక లేదండి, because వాన పడుతుంది. అయినా బిర్యానీ తినాలనిపించింది because వాన పడుతుంది. అందుకని శారద గారు వస్తా వస్తా గోంగూర రోటి పచ్చడి పట్టుకొచ్చారు. జై శారద గారు అనుకొని. ఈరోజు మా వారి రివ్యూ. నేను అట్టా వీడియోలో చూపించినప్పుడు అలా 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 పొడి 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 పొడిగా ఎంత పొడి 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 అలా రమ్మని నేను కష్టపడి గంట సేపు కష్టపెడితే పర్లేదులే ఏదో ఒకటి వచ్చింది. మా బాస్ ఏమంటారో చూద్దాం. అబ్బు రుచి చూసి దయచేసి బాగుందని చెప్పు, చాలా కష్టపడి చేశాను.
నువ్వు బాగుందని చెప్పి ముందే నువ్వే చెప్తే ఇంకా నేను చెప్పేది ఏంది?
అంటే మా మా మానసిక స్థితిని మీరు గుర్తించి మా మనసులో మాట ఆశని
గుర్తించి ముందుగానే మీరు రాసి ఇచ్చిన ప్రశ్న ఆన్సర్ రెండు మీరే చెప్పి దీన్ని మేమే లీక్ చేయమని. సరే
తిను.
తింటున్నా ఉండు కొంచెం కూర.
బాగుంది కదా, బాగుంది కదా, నిజం ఇప్పుడు నిజం చెప్పులే, టేస్ట్ ఉప్పు గిప్పు
బాగుంది. నిజంగానే బాగుంది. అన్నీ సరిపోయినాయి, అన్నీ సమపాళ్ళలో సరిపోయినాయి.
అమ్మాయ.